మొన్న ఒక వీడియోలో ఖతార్తో మనము చేసుకున్న ఒప్పందం అంటే 2048 దాకా కూడా మనము ఖతార్ దగ్గర ఈ లిక్విఫైడ్ న్యాచురల్ గ్యాస్ని కొనబోతున్నాము అని చెప్పి మాట్లాడాం. సో ఇప్పుడు చాలామంది అడిగే ప్రశ్న, 8 మంది నేవల్ ఆఫీసర్స్ను కాపాడడానికి మీరు ఇంత పెద్ద ఒప్పందాన్ని ఎందుకు చేసుకున్నారు అని చెప్పి. ఇక్కడ మనమేమీ తక్కువ తినలేదండి. సో హమ్ కిసీసే కమ్ నహి అని మళ్ళీ అనుకోవాలి. ఎందుకంటే నిన్న వచ్చిన వార్తలు వినండి. శ్రీలంకకు మనము ప్రతిరోజు కూడా 850 టన్నుల లిక్విఫైడ్ న్యాచురల్ గ్యాస్ని అమ్మబోతున్నాం. సో దీనికి సంబంధించిన ఒక విడి టెర్మినల్ను ఎక్కడ కొలంబో పోర్టు దగ్గర మనం ఏర్పాటు చేయబోతాం. ఎవరు? పెట్రోనెట్. సో యువకులు ఎవరైనా చూస్తుంటే పెట్రోనెట్ కంపెనీ ఏంటి అనేది తెలుసుకోవాలి. అంటే ఇప్పుడు ONGC అంటాం, అంటే oils and natural gas company. అలాగే గెయిల్ అంటాము, గ్యాస్ అథారిటీ ఇండియా లిమిటెడ్. అలాగే మీకు BP అంటారు చూసారా, అంటే భారత్ పెట్రోలియం. సో వీళ్ళందరూ కలిసి కట్టుగా ఒక సంస్థను ఏర్పాటు చేశారు, అదే మీకు పెట్రోనెట్. సో ఇప్పుడు ఈ పెట్రోనెట్ ఏం చేస్తుంది అంటే లిక్విఫైడ్ న్యాచురల్ గ్యాస్కి సంబంధించిన టెర్మినల్స్ను వీళ్ళు సూపర్వైజ్ చేస్తారు. ఇప్పుడు చాలామంది అడుగుతారు, ఈ లిక్విఫైడ్ న్యాచురల్ గ్యాస్ అంటే ఏంటండి? ఇప్పుడు చూడండి, భారత్ అన్నారు అనుకోండి, మన దేశంలో లేనిదా? ఎప్పుడు నేను ఇదే మాట్లాడుతూ ఉంటాను, భారత్లో లేని వనరులు అంటూ ఎప్పుడు ఉండదండి. అది బంగారము అనండి, వజ్రాలు అనండి, న్యాచురల్ గ్యాస్ అనండి, మీకు ఎక్కడ పడితే అక్కడ భారత్లో దొరుకుతుంది. కానీ మనము ప్రయత్నాలు చేయలేదు. ఇప్పుడు కృష్ణా గోదావరి బేసిన్ అంటాం, రాజస్థాన్ బేసిన్ అంటాం, అలాగే క్యాంబే బేసిన్ అని చెప్పి గుజరాత్లో కొచ్చిన్లో కూడా ఇలాగ న్యాచురల్ గ్యాస్ను వెలికి తీసే ఒక ఫెసిలిటీ ఉంది మీకు. అలాగే కావేరీ బేసిన్ అంటే సముద్రాలు నదులు ఉన్న దగ్గర ఆటోమేటిక్గా మీకు న్యాచురల్ గ్యాస్ దొరుకుతుంది. ఇది మనందరికీ తెలిసిన విషయమే. కానీ ఇక్కడ ఏం జరుగుతుంది అంటే మీకు ఈ గ్యాసును మీరు సరఫరా చెయ్యాలి అన్నప్పుడు మన దేశము చాలా పెద్ద దేశం. సో ఇక్కడ మన అవసరాలు చూసారనుకోండి, ఓన్లీ 50% మాత్రమే మన దేశములో దొరికే ఈ గ్యాస్ అనేది మన అవసరాలు తీర్చగలదు. సో ఇంకొక 50% మనం ఏం చేస్తాము, విదేశాల్లో నుంచి మనం ఇంపోర్ట్ చేసుకుంటాం. సో ఇప్పుడు న్యాచురల్ గ్యాస్ని మీరు ఖతార్ నుంచి తీసుకురావాలండి. తీసుకొస్తున్నారు అనుకోండి, మధ్యలో లీకేజీ జరిగింది. లీకేజీ జరిగితే ఎంత ప్రమాదం మన అందరికీ తెలుసు, చాలా పెద్ద లెవెల్లో మనం నష్టపోతాం. దాంతో ఈ ప్రాసెస్ని ఏం చేస్తారు వీళ్ళు, లిక్విఫైడ్ చేస్తారు. అంటే న్యాచురల్ గ్యాస్ని వీళ్ళు లిక్విఫైడ్ చేస్తారు. పెద్ద పెద్ద కంప్రెసర్స్ పెట్టుకొని వీళ్ళు దానిని అంటే హయ్యెస్ట్ లెవెల్లో చల్లగా మీకు చేస్తారు. సో చేసిన వెంటనే ఏమవుతుంది, మీకు ఈ న్యాచురల్ గ్యాస్ అంతా లిక్విఫైడ్ అయిపోతుంది. సో దీనిని పెద్ద పెద్ద కంటైనర్లలో ఎక్కించి వీళ్ళు భారత్కి పంపిస్తారు. ఎవరు? ఖతార్ అనండి, ఆస్ట్రేలియా లాంటి దేశాలతో మనకు లాంగ్ టర్మ్ ఒప్పందాలు ఉన్నాయి.
సో ఇవి వస్తాయి. వచ్చిన తర్వాత మళ్ళీ ఏమవుతుంది, మళ్ళీ మనం ఇక్కడ వాడాలి కదా. సో అది లిక్విఫైడ్ ఫామ్లో ఉన్నప్పుడు మనం వాడలేం, దీన్నే రీగ్యాసిఫికేషన్ అంటారు. మళ్ళీ దీన్ని న్యాచురల్ గ్యాస్లోకి వీళ్ళు రీగ్యాసిఫికేషన్ చేస్తారు. చేసి మీకు ఒకవేళ అప్పుడు గుజరాత్లో మీకు జరిగింది, గుజరాత్లో మీకు పెట్రోనెట్ ఉంది, ఎక్కడ దహేజ్ అని అంటారు. అలాగే కొచ్చిన్లో కూడా మీకు ఇలాగా అంటే ఈ న్యాచురల్గా లిక్విఫైడ్ న్యాచురల్ గ్యాస్ని రీగ్యాసిఫికేషన్ చేసే ఫెసిలిటీస్ ఉన్నాయి. సో ఇక్కడ గుజరాత్ నుంచి పక్కన ఉండే రాజస్థాన్ అనండి, అలాగే మీకు మహారాష్ట్ర, ఇలాంటి రాష్ట్రాలకు వీళ్ళు పైపుల ద్వారా పంపిస్తారు ఈ గ్యాస్ని అంతా కూడా. అంటే లిక్విఫైడ్ న్యాచురల్ గ్యాస్ని మళ్ళీ కూడా వీళ్ళు రీగ్యాసిఫికేషన్ చేసి పంపిస్తూ ఉంటారు. సో ఇది బాగానే ఉంది కదా. కానీ కొచ్చిన్ దగ్గర ఇలాంటి పైప్ లైన్స్ అనేవి లేవండి. అంటే ఖతార్ నుంచో ఆస్ట్రేలియా నుంచో మీకు ఎల్ఎన్జి వస్తే దీనిని మళ్ళీ పైప్ లైన్లో మీరు ఇప్పుడు నార్డ్ స్ట్రీమ్ అని మాట్లాడాం, రష్యా నుంచి ఇలాంటి గ్యాస్ పైప్ లైన్ జర్మనీ దాకా వెళుతుంది, జర్మనీ నుంచి యూరోప్ దేశాలకంతా కూడా వీళ్ళు సరఫరా చేస్తారు. అలాంటి ఒక ఫెసిలిటీని మనము కూడా ఏర్పాటు చేసుకున్నాం. కానీ ఇక్కడ కొచ్చిన్లో ఏం జరిగింది అంటే ఇలాంటి పైప్ లైన్ లేకపోవడంతో ఒకవైపు తమిళనాడు అనండి, ఇంకొక వైపు కర్ణాటక అలాంటి రాష్ట్రాలకు వీళ్ళు పంపించే ఫెసిలిటీస్ లేవు. దాంతో ఈరోజు ప్రభుత్వం ఏం ఆలోచించింది అంటే పెట్రోనెట్ శ్రీలంకలో కొలంబో పోర్టులో ఒక టెర్మినల్ను ఏర్పాటు చేద్దాము. అంటే ఏంటి, లిక్విఫైడ్ న్యాచురల్ గ్యాస్ అక్కడికి వస్తుంది, పైప్ లైన్ల ద్వారా శ్రీలంక దేశంలో ఎక్కడెక్కడ కావాలో అక్కడంతా కూడా మీరు న్యాచురల్ గ్యాస్ సరఫరా చేస్తారు, దానికి ఒక మొత్తాన్ని మనం వసూలు చేస్తాం. ఇదే నేను పదే పదే మాట్లాడుతూ ఉంటా. మీరు రష్యాతో ఇంత పెద్ద ఒప్పందము ఎందుకు చేసుకుంటున్నారు? ఎందుకు అంటే ఈ ఉరల్ క్రూడ్ అని అంటున్నాం చూసారా, ఈ ఉరల్స్ని మీరు తక్కువ ధరకు తెచ్చుకోండి. ఖతార్ నుంచి లిక్విఫైడ్ న్యాచురల్ గ్యాస్ని తక్కువ ధరకు తెచ్చుకోండి. తెచ్చుకొని ఇక్కడ పెట్రోనెట్ సహాయముతో వాళ్ళ టెర్మినల్లో నింపండి. నింపి వీటిని మళ్ళీ కూడా మీరు రీగ్యాసిఫికేషన్ చెయ్యండి. చేసి చుట్టుపక్కల ఉండే చిన్న దేశాలు బంగ్లాదేశో, నేపాలో, శ్రీలంకనో, సో వీళ్ళకి మీరేం చెయ్యండి, మీరు ఇలాగ గ్యాస్ సరఫరా చెయ్యండి, ఇలాగ మీకు అద్భుతమైన వ్యాపారం ఉంటుంది. ఇదే ఇవాళ మనము చేస్తున్న పని. సో మనం ఏదో పిచ్చోళ్ళలాగా ఏదో ఒక 8 మంది ఆఫీసర్స్ని కాపాడడానికి వెళ్ళి ఏకంగా 70 మిలియన్ అమెరికన్ డాలర్స్ పెట్టుబడులు పెట్టేశాము. రష్యాతో మనము 60 బిలియన్ అమెరికన్ డాలర్స్ వ్యాపారం చేస్తున్నాము. ఏది మనకు కావలసిన చమురు కోసరము లేదా ఈ నేవల్ ఆఫీసర్స్ కోసరము ఇంతలాగా మనం మన డబ్బునంతా ఖర్చు పెడుతున్నాము అనుకుంటే ఇది చాలా పెద్ద పొరపాటండి.
ఇవాళ యునైటెడ్ కింగ్డమ్కి ఎవరు పెట్రోల్ సరఫరా చేస్తున్నారు అంటే భారతే, రష్యా వాళ్ళు చేయడం లేదు. కాబట్టి రష్యా దగ్గర మనం కొంటున్నాము, ఇక్కడ నుంచి యూకేకి మనం పంపిస్తున్నాం. యూరోప్ యూనియన్లో ఇవాళ మీరు వెళ్ళి మీరు కార్లు నడిపారు అనుకోండి, లేదా మీ ఇళ్లలో ఏమైనా పరికరాలు వాడుతున్నారు అనుకోండి, ఆ ఇంజిన్ ఆయిల్ అనండి, లేదా మీకు ఆయిల్ సంబంధించిన ప్రోడక్ట్స్ ఎక్కడ నుంచి వెళ్తాయంటే మీకు 70% ఇండియా నుంచే వెళతాయండి. ఎవరి ఆయిల్స్ మనం వాడుతున్నాము? రష్యా వాళ్ళ ఆయిల్స్ వాడుతున్నాం. ఇలాగ మనము లక్షల కోట్లు సంపాదిస్తున్నాం. కాబట్టి ఇవాళ ఖతార్తో ఇంత పెద్ద ఒప్పందం అన్నప్పుడు ఇది 8 మంది నేవల్ ఆఫీసర్స్ కోసము కాదు. ఇవాళ శ్రీలంకనే greatest example, 850 tons per day అన్నప్పుడు కొన్ని ఏళ్ల తరబడి నెక్స్ట్ 5 ఏళ్ళు మీరు ఇలా పంపిస్తూనే ఉండండి, మాకు అవసరము ఉంది అని చెప్పి శ్రీలంక వాళ్ళు చెప్తున్నారు. ఇదే డిమాండే మాల్దీవ్స్ వాళ్ళు కూడా మనతో పెట్టారు. కానీ మనం ఏం చేస్తున్నాము, మాల్దీవ్స్కి పంపించకుండా శ్రీలంకకు పంపిస్తున్నాం. మరి మాల్దీవ్స్కి కూడా ఇలాంటి గ్యాస్ అవసరం ఉంటుంది కదా, చైనా వాడు పంపించగలడా అంటే ఏకంగా 4000 కిలోమీటర్స్ దూరంలో ఉండే చైనా మాల్దీవ్స్ని ఆదుకోగలడా అంటే ఇంపాసిబుల్ అండి. అదే మనము చెయ్యాలి అనుకున్నాం అనుకోండి, ఒక 890 కిలోమీటర్ల దూరం కొచ్చిన్ నుంచి మనము ఒక పైప్ లైన్ని వేసి నేరుగా మాల్దీవ్స్కి కూడా ఇలాగ గ్యాస్ సరఫరా మనం చెయ్యగలం. కానీ ఇవాళ మనం చెయ్యము. శ్రీలంక మనతో ఉండడముతో, మన ఫ్రెండ్లీ కంట్రీగా ఉండడముతో వాళ్లకు ఇంత పెద్ద అడ్వాంటేజ్ ఉంది అనేది ఇవాళ మాల్దీవ్స్ వాడు గ్రహిస్తున్నాడు. కానీ ఓవరాల్గా మీరు చూసారనుకోండి, మనము ఒక దేశముతో ఒక ఒప్పందము పెట్టుకున్నామన్నప్పుడు అది జస్ట్ ఏ ఆయిలో, ఏ గ్యాసో, ఏ నేవల్ ఆఫీసర్సో అని అనుకోకూడదండి. దీని వెనుక భారీ ప్రణాళిక ఉంటుంది. నెక్స్ట్ 10 ఏళ్ళు, నెక్స్ట్ 20 ఏళ్ళు దేశము ఎలా ఉండాలి ఆలోచించి ఇలాంటి నిర్ణయాలు మనం తీసుకుంటాము. కాబట్టి ఇదేదో ఉత్తి ఉత్తి ఎవరో చెప్పారు, ఎవరో ఏదో పిచ్చి సలహా ఇచ్చారు కాబట్టి ఇండియా ఇలా ప్రవర్తించిందని ఎవరైనా అనుకుంటే ఇది ఖచ్చితంగా పొరపాటండి. దీని వెనుక ఒక భారీ స్ట్రాటజీ ఉంది అనేది భారతీయులుగా మనం తెలుసుకోవాలి. ఇది మన బాధ్యత. మరి దీని మీద అసలు మీ అనాలిసిస్ ఎలా ఉందో తెలియజేయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.